కొబ్బరి పీచ్ పౌడర్, కోకోపీట్ పౌడర్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను కోకో పౌడర్ 8 kgs Meesho యాప్లో కొన్నాను. దీని ప్రైస్ 126 రూపీస్కి వచ్చింది. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఇలా పౌడర్లా తయారు చేసి పంపిస్తారు. ఇంకో రకమేమో మనమే నీళ్లు తడిపి పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఇది ఇలా తీసుకురాగానే మట్టిలో కలిపి మొక్కలు నాటుకోవచ్చు. ఇలా ఉందండి విడిగా. ఇది నేను కొద్దిసేపు ఆరబోసి పక్కకు పెట్టుకున్నాను. నేను మొక్కలు కొంచెం కొంచెం వేసాను. నేను మొన్ననే కదా మొక్కలు నాటింది, అందుకని నేను మొక్కల ముందు కొంచెం కొంచెంగా వేసాను. నేను ఎప్పుడైనా మళ్ళీ న్యూ మొక్కలు నాటినప్పుడు మట్టిలో కలిపి మళ్ళీ నాటుకుంటాను. చూడండి, ఇలా వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. వీటికి నీళ్ళు వేస్తే అదే మొత్తం కలిసిపోతుంది. మట్టి గుల్లగా ఉండడం వల్ల వేర్లు అనేవి తొందరగా స్ప్రెడ్ అయ్యి మొక్క బాగా ఎదుగుతుంది, పచ్చగా బాగుంటుంది. ఇది నేను మొన్న గోరింట నారు, బంతి నారు, సీతజడ నారు వేశాను కదా, ఆ నారు ఇప్పుడు 3 ఇంచెస్ అలా వచ్చింది. నిన్న నైటు వర్షం పడింది ఇక్కడ, అందుకని ఈరోజు నేను వీటిని నాటుతున్నాను. ఇవి మనకి బతుకమ్మ పండుగకు ఉపయోగపడతాయి కదా ఈ పూలు, గోరింట పూలు. ఈ బంతి పూలేమో బతుకమ్మ పండుగకి, దీపావళికి, సంక్రాంతికి అలా ఉపయోగపడుతూ ఉంటాయి. వీటిని అన్నీ తీసి నేను చక్కగా నేలపైన నాటుకున్నాను. వీటికి రోజు నీళ్ళు ఇస్తుంటే అవే చక్కగా ఎదుగుతాయి, పూలు ఇస్తాయి. వేప కర్రతో ఫర్నిచర్ తయారు చేసే దగ్గర దాని పౌడర్ తీసుకొచ్చి మొక్కలకు వేసుకోవడం వల్ల మొక్కల వేర్లకు పురుగు రాకుండా, మొక్కలు చనిపోకుండా, మొక్కలు బాగా ఎదగడం కోసం వేప ఆకులు, వేప విత్తనాల పౌడరు మొక్కలకు వేయడం వల్ల పండ్లు, కూరగాయలు, పువ్వులు బాగా వస్తాయి. నేను ఈరోజు ఇలా అన్ని మొక్కలు నాటుకున్నాను. మనం ఎప్పుడైనా కొబ్బరికాయలు తీసుకొచ్చుకున్నప్పుడు పీచు ఉన్న కొబ్బరికాయలు తీసుకువచ్చి ఆ పీచు చక్కగా పౌడర్ తయారు చేసుకుని ఇలా మొక్కలకు వేసుకోవచ్చు. మళ్ళీ సపరేట్గా కొనకుండా చక్కగా ఉంటుంది. ఇది వంగ మొక్క అండి. అదే వంకాయలు మొన్న తీసుకొచ్చినాం ఆ మొక్కలు. ఇవ్వండి మా ఇంటి ముందున్న పూల మొక్కలు.